Uppal నియోజకవర్గంలో ఈరోజు పార్లమెంటు నియోజకవర్గ సన్నాహక సమావేశం జరిగింది. మరి ఇక్కడ డివిజన్ ఆచరణ డివిజన్లో మరి కార్మిక శాఖ మారయ్య గారు ప్రస్తుతం మాట్లాడుతున్నారు. చూసుకుంటే రాజ్యాంగాన్ని మీ పార్టీ తిరస్కరిస్తుందా? ఎందుకంటే ఎంపీగా రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా పోటీ చేయొచ్చు, స్థానికేతరులు అని ప్రతిసారి కూడా మీరు చెప్తున్నారు, దీన్ని ఎలా చూడాలి?
అంటే జనరల్గా రాజ్యాంగాన్ని ఎవరు పార్టీ కానీ ప్రజలు కానీ వ్యతిరేకించరు, కానీ స్థానిక పరిస్థితుల మీద ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు మొన్నటిదాకా ఇక్కడ ఎంపీగా ఉన్నాడో ఆయన నాన్ లోకల్ కనుక ఇక్కడ ప్రజలను పట్టించుకోలే. ఈ ప్రజల గొంతుకనైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసుకుని సీఎం అయిండు. కాబట్టి మళ్ళా నాన్ లోకల్లో వచ్చారు కనుక నాన్ లోకల్లోకి అవకాశం ఇవ్వద్దు, లోకల్ వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి అది ప్రజల మాట, పార్టీయే కాదు. పార్టీ ఈ దేశంలో ఎవరు ఎక్కడైనా ఎంపీగా పోటీ చేయొచ్చు, కానీ ఇప్పుడు మాకున్న పరిస్థితి ప్రత్యేకమైన పరిస్థితి. మల్కాజ్గిరిలో ఆల్రెడీ ఎంపీగా రేవంత్ రెడ్డి గారు ఈ ఈ ఈ పార్లమెంటు పరిధిలో, మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ప్రజలకు ఏనా ఏనాడు కలవలే ఏనాడు కలవలే మైక్ అందుకుని రాష్ట్రం అంతా తిరిగి సీఎం అయిండు. ఇక్కడ ప్రజలు విస్తరించిండు, మళ్ళా నాన్ లోకల్ తీసుకొచ్చి పెట్టిండు అతనే. కాబట్టి నాన్ లోకల్లోకి అవకాశం ఇవ్వద్దు అనేది మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలే కోరుకుంటారు. మేము రాజ్యాంగాన్ని ఉల్లంఘించాలని మేము కోరుకుంటలేము.
సో గతంలో కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా మీ కేసీఆర్ సిద్దిపేట వాసి కరీంనగర్లో నిలబడ్డాడు, సిద్దిపేట వాసి మహబూబ్నగర్లో నిలబడ్డాడు. ఉద్యమంలో ఎక్కడి నుంచి అయినా పోటీ చేస్తారని చెప్పాడు. అంటే ఒక ఎంపీ వ్యక్తి స్థానిక సమస్యలు పట్టించుకొని ఎక్కడో చేసే స్థాయి ఉంటుందంటారా?
దయచేసి కేసీఆర్ను రేవంత్ రెడ్డితో పోల్చొద్దు. కేసీఆర్ గారు ఒక ప్రత్యేకమైన పరిస్థితులు వచ్చిండు. ఈ రాష్ట్రంలో అప్పుడున్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో అక్కడ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమం కొరకు తెలంగాణ ప్రజలు ఆకాంక్ష మేరకు అప్పుడు ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం ఆయన ఏ జిల్లా నుంచి చేసినా ఎక్కడ చేసినా ప్రజలు స్వాగతించారు. అది ఉద్యమంలో భాగం, తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా అది ఉద్యమంలో భాగం. కానీ కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డిని పోల్చడం అనేది అది సరైనది కాదని నా భావన.
సీఎంలు ఇద్దరు సీఎంలేగా, మరి ఆయన మాజీ సీఎం ఈ సీఎం అయ్యిండు. పోల్చడం అంటే కేసీఆర్ ఉన్న రోజులు రేవంత్ రెడ్డి ఉంటారని మన సభ అన్నాడు. మరి
కేసీఆర్ తీసుకొచ్చిన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం లేకపోతే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పుస్తకాలు మోసుకుంటా ఆయన ఎమ్మటి పిఎలకి తిరిగేటోడు, ఇలా ముఖ్యమంత్రి అయ్యేటోడు కాదు. కాబట్టి ఈ ఘనత ఎవరిది? కేసీఆర్ది, తెలంగాణ ప్రజలది. తెలంగాణ కోసం పోరాడిన రోజు ఈయన టీడీపీ పక్షాన నిలబడ్డాడు, ఆంధ్రాల పక్షాన నిలబడ్డాడు తప్ప ఇక తెలంగాణ ప్రజల పక్షాన నిలబడలే. కేసీఆర్ తీసుకొచ్చిన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి కాలే. కాబట్టి మేము ఆ కోణంలో చూస్తాం. రేవంత్ రెడ్డికి కేసీఆర్కి పోల్చడం అనేది అది సాధ్యం కాదు.
ఎన్టీఆర్ పెట్టిన పార్టీలో కేసీఆర్ పదవులు అనుభవించలేదా అని అంటే ఏం చెప్తారు మీరు?
ఎన్టీఆర్ వేరు, ఎన్టీఆర్ అనేది ఒక ప్రాంతం మనిషి కాదు. ఆనాడు కూడా ఆయన తెలుగునాడు, తెలుగు ప్రజలన్నీ అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ఉమ్మడి జిల్లాలలో, ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడున్న ఆంధ్ర జాతీయ లెవెల్లో వాళ్ళు అప్పుడున్న Congress party, Janata party, B J P party అప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను పట్టించుకోలే కనుక అప్పుడు ప్రాంతీయ పార్టీలు పుట్టుకొచ్చిన కనుక ఆయన అప్పుడు తెలుగునాడు, తెలుగు ప్రజలు అన్నాడు. అందులో అప్పుడు ఆ ప్రజలతో మమేకమే ఆ పార్టీలో కేసీఆర్ ఉన్నాడు. తప్పే ఉందా?
కేసీఆర్ ఉద్యమం చేస్తేమో కానీ కాంగ్రెస్ ఇస్తేనే తెలంగాణ వచ్చిందని చెప్తురుగా.
ఎక్కడైనా ప్రపంచంలో ఏ ఉద్యమం అయినా ఇలా ఉదాహరణ బ్రిటిష్ వాళ్ళు కానీ నైజాం వాళ్ళు కానీ పోరాటాలు అనేది ప్రజల ఆకాంక్ష మేరకు, ప్రజల కోరిక మేరకు ఉద్యమాలు మొదలవుతాయి. కేసీఆర్ ఉద్యమం చేస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కావచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నారు. మీకు ప్రజల తరపున కేసీఆర్ పోరాడిండు. మేము ఉద్యమం చేయండి ఇవాళ కే కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఇస్తుండే? కేసీఆర్ ఉద్యమం చెప్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చేదా? ఇచ్చే అవకాశం ఉందా? లేదు కదా. ఇక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు, ఆ ప్రజల తరపున కేసీఆర్ నాయకత్వం వహించిండు.
ఇచ్చాము, పది సంవత్సరాలు ఇచ్చాము, కేవలము కుటుంబము వాళ్ళకే వేయాలన్నా రాజాధికారమా రాసిచ్చారా తెలంగాణ రాష్ట్రం అంటే?
రాజధికారం రాసిచ్చిరా అంటే ప్రజలు ఇచ్చిర్రు. ప్రజలు అధికారం కే ఉద్యమ నాయకుడే సీఎం అయితే ఇక్కడ ప్రజలతో మమేకమై ఉండు మరింత అభివృద్ధి చేస్తాడు కనుక ఉద్యమ నాయకుడే సీఎం కావాలి, ఉద్యమ పార్టీ రాజకీయ పార్టీ కావాలని ప్రజలు అవకాశం ఇచ్చారు. కాబట్టి పదేళ్ళు ప్రజలకు సేవ చేసిన కేసీఆర్. మరి దేశంలో ఎక్కడ చేయని అభివృద్ధి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వం జరిగింది కాబట్టి అది తప్పు కాదు.
ఏం పరిస్థితి ఎట్లా ఉంది మల్కాజ్గిరిలో? మీ యొక్క గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
మేము రాష్ట్ర నాయకులు అయినప్పటికీ కూడా మల్కాజ్గిరి పార్లమెంటు ఓటర్గా, ఈ దేశ పౌరుడిగా, బీఆర్ఎస్ పార్టీ అభిమానిగా ఇక్కడ రాగిడి లక్ష్మారెడ్డి అంటే ఆయన స్థానిక నాయకుడు, స్థానిక ప్రజలకు అందుబాటులో ఉంటాడు. కాబట్టి స్థానిక నాయకునికే అవకాశం కల్పించాలని మేము ప్రజలను విజ్ఞప్తి చేస్తాం. ఆయన నిత్యం రాజకీయాలు ఉన్నాడు, రాజకీయాలు పనిచేస్తుండు, ప్రజలతో మమేకమైండు. మేము రేపు మళ్ళీ రేవంత్ రెడ్డి ఇంటికి పోయినట్టే రేపు తాండూరు పోవాల్సి వస్తుంది. ఒకవేళ కాంగ్రెస్కి అవకాశం ఇస్తారు అనుకో పొరపాటున తాండూరు పోవాలి. ఒకవేళ బీజేపీకి అవకాశం ఇస్తే ఈటల రాజేందర్ కోసం మేము హుస్నాబాద్ పోవాలి. ఆ పరిస్థితి మాకెందుకు? మాకు అందుబాటులో ఉన్న నాయకుడు స్థానిక నాయకుడు కనుక రాగి లక్ష్మణ్ గెలిపించుకోవాలని చెప్పి మేము ప్రజలకు అప్పీల్ చేస్తున్నాం. మేము నాయకులుగా, మేము ఓటరుగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని మేము కోరుకుంటున్నాం.
Thank you.
Thank you.